వేటకెళ్ళేప్పుడు పులి కళ్ళు ఎలా ఉంటాయి అలా ఉంటాయి.
మనిషికి బతికేంత ధైర్యం చాలు, చంపేంత ధైర్యం కాదు. కాదు కూడదు అని మీరు మళ్ళీ ఆ ధైర్యాన్ని కూడగడితే ఆ ధైర్యాన్ని చంపే భయాన్నైతా.
దేవరను చంపాలంటే సరైన సమయమే కాదు, సరైన ఆయుధం దొరకాల.
తెలుగు చిత్రసీమలో ఒక విశేషమైన సృష్టి ఎన్టీఆర్ మరియు దర్శకుడు కొరటాల శివ కలిసి అందించిన అద్భుతమైన కృషి. ఈ చిత్రం ఎన్టీఆర్ యొక్క అద్భుత నటనను ప్రదర్శిస్తుంది. ఇది శక్తిమంతమైన భావోద్వేగాలు మరియు తీవ్ర యాక్షన్ను సమర్థంగా నడిపిస్తుంది. ఆయన నటన ఈ చిత్రానికి ప్రాణం కట్టింది. యాక్షన్ దృశ్యాలు కళ్లకు కట్టేలా ఉన్నాయి. కొరటాల శివ దక్షతతో నిర్మించిన స్క్రీన్ ప్లే ప్రేక్షకులను చివరి నిమిషం వరకు కట్టిపడేస్తుంది. ఆయన ప్రజాదరణ మరియు కథను సమన్వయం చేయడంలో ప్రత్యేక నైపుణ్యం చూపించారు. ప్రతి దృశ్యం అనుభూతిని పెంచుతోంది.
ఆ ధైర్యాన్ని చంపే భయాన్నైతా.
అనిరుధ్ రవిచందర్ యొక్క సంగీతం ఈ చిత్రానికి మరింత ఆకర్షణను జోడిస్తోంది. చిట్టిమాలి పాట ప్రత్యేకంగా గుర్తుండిపోతుంది.
దేవరు అడిగినాడంటే
ఇది భావోద్వేగాన్ని మరియు సంగీతాన్ని సమర్థవంతంగా ఇన్పుట్ చేస్తుంది.
చెప్పినాడని.
మొత్తంగా తెలుగు సినీ అభిమానుల కోసం తప్పనిసరిగా చూడాల్సిన చిత్రం. ఇది యాక్షన్, భావోద్వేగం మరియు సంగీతాన్ని సమన్వయం చేస్తుంది. ఇది 5 తారల అనుభవం అందిస్తుంది మరియు భారతీయ సినిమాలకు కొత్త ప్రమాణాలను స్థాపిస్తుంది.
We've recorded almost the whole 95% of the film in Budapest. So it's going to be more of a, like, it's like you'll feel like you're watching an Avengers or a Batman. That kind of a vibe is what we have really tried for this film. And I think the visual is what excited us and encouraged us to try that kind of a sound for this film. And I hope in the theaters, people <laughs> enjoy it as well.
ఈ పాన్ ఇండియా చిత్రం తెలుగు, తమిళం, హిందీ, మలయాళం, కన్నడ భాషల్లో విడుదలైంది. దేవర భాగం 1లలో జూనియర్ ఎన్టీఆర్ ప్రధాన పాత్రలో నటించిన ఈ సినిమా విడుదలైన 2 రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా 200 కోట్ల పైగా వసూలు చేసింది. శుక్రవారం విడుదలైన ఈ చిత్రం తొలి రోజున 172 కోట్ల వసూళ్లను నమోదు చేసింది. ఇది ప్రేక్షకుల ఆసక్తిని మరియు ఎదురుచూసిన అనుభవాన్ని తెలియజేస్తుంది.
మత్తుగా మెలేసింది నీ వరాన మగసిరి, హత్తుకోలేవా మరి సరసన చేరి, వాస్తుగా పెంచానిట్టా 100 కోట్ల సొగసిరి.
దేవరు అడిగినాడంటే
धीरे धीरे छूके मेरे
మహపారా కబీర్ ఏబీపీ లైవ్లో దేవర పార్ట్ 1కు 5కి 3.5 రేటింగ్ ఇచ్చి, ఇది ఆకర్షణీయమైన యాక్షన్ డ్రామాగా భావించి వినోదాత్మకమైన సినిమా అనుభవాన్ని అందిస్తున్నది అని పేర్కొన్నారు.
ముందుండేవి మంచి రోజులు కాదు దేవరా. మన అనుకునే వాళ్ళెవరు మనోళ్ళు కాదు.
జూనియర్ ఎన్టీఆర్ రెండు విభిన్న పాత్రల్లో అద్వితీయమైన ప్రదర్శన అందించారు.
సముద్రం ఎక్కాలా, సముద్రం ఏలాలా?
ఈ సినిమా అద్భుతమైన దృష్టికోణంలో అందంగా ఉన్నది మరియు ప్రధాన భావనగా భయం ఉంది. ఈ కథ భయం చుట్టూ తిరుగుతుంది. దేవరా ధైర్యంగా ఉన్నాడు, అయితే అతని కొడుకు వారా భయపడి ఉన్నాడు. దేవరా యొక్క ప్రపంచం విరుద్ధ భావనలతో నిండి ఉంది.
నా ధైర్యాన్ని సంపే భయాన్నైతా. ఎవరు అడిగినాడంటే చెప్పినాడని.
సినిమా ఎన్టీఆర్ అన్న నటించిన ఈ చిత్రం ప్రేక్షకులను ఎంతవరకు ఆకర్షించిందో చూద్దాం.
నా ధైర్యాన్ని సంపే భయాన్నైతా.
కథ దేవర సినిమా కథ ఆంధ్రప్రదేశ్ తమిళనాడు సరిహద్దులో ఉన్న రత్నగిరి ప్రాంతంలో జరుగుతుంది. ఆ ప్రాంతంలో ఉన్న 4 ఊళ్ల ప్రజల మైనపు అవసరాలను తీర్చే లక్ష్యంతో దేవర, ఎన్టీఆర్ మరియు భైరా, సైఫ్ అలీ ఖాన్ మధ్య యుద్ధం నడుస్తుంది. నౌకల ద్వారా అక్రమ ఆయుధాలు ప్రవేశిస్తున్న నేపథ్యంలో ఈ కథా పరిణామాలు అన్ఫోల్డ్ అవుతాయి. కథనం కథ చాలా ఆసక్తికరంగా ఉంది. బ్రిటిష్ కాలం నుండి ఆ ప్రాంతానికి చెందిన చరిత్రను ఆసక్తికరంగా పరిచయం చేస్తుంది. ఎన్టీఆర్ మరియు సైఫ్ మధ్య ప్రతినిధి పోరాటాలు ప్రేక్షకులకు రుచి పెడుతున్నాయి. నటీనటులు ఎన్టీఆర్ పాత్రలో అద్భుతంగా నటించారు. ఆయన ఎమోషన్స్, యాక్షన్ సీన్స్ సినిమాకు ప్రత్యేక ఆకర్షణ. సైఫ్ అలీ ఖాన్ కూడా తన పాత్రలో మంచి ప్రదర్శన ఇచ్చారు. జాన్వీ కపూర్ అందమైన నటనతో సూపర్గా కనిపించారు, కానీ ఆమె పాత్రకు పెద్ద ప్రాధాన్యం లేదు. టెక్నికల్ వర్క్ సినిమా టెక్నికల్ పరంగా హై స్టాండర్డ్లో ఉంది. సినిమాటోగ్రఫీ మరియు విజువల్ ఎఫెక్ట్స్ అద్భుతంగా ఉన్నాయి. అనిరుధ్ మ్యూజిక్ సినిమా పట్ల పాజిటివ్ ఎమోషన్స్ను తీసుకువచ్చింది. సంకలనం ఫస్ట్ హాఫ్లో సినిమా రిజల్ట్స్ ఉత్తమంగా ఉన్నా సెకండ్ హాఫ్ కాస్త మందగించిందనే భావన ఉంది. క్లైమాక్స్లో మలుపు ఊహించదగ్గది అయినప్పటికీ యాక్షన్ సీన్స్ ఆకట్టుకునేలా ఉన్నాయి.
ఎప్పుడు చూడు పిల్లతనం పిరికితనం, వాడితో ఎట్టా? మత్తుగా మెలేసింది నీ వరాల మనసిరి, హత్తుకోలేవా మరి సరసన చేరి.
వాస్తుగా పెంచానిట్టా 100 కోట్ల సొగసిరి.
डर को पार करना है तो देवों की कहानी सुनो, डर को समझना है तो देवरा की कहानी सुनो।
ప్రేక్షకులను అలరిస్తోంది. ఎన్టీఆర్, కొరటాల శివ కాంబో మళ్లీ తన ప్రత్యేకతను చాటుతుంది. సినిమా ఆద్యంతం ఉత్కంఠభరితంగా ఉంటుందని చెప్పవచ్చు. 2024లో వచ్చిన సినిమాల్లో ఇది స్పష్టంగా ముందంజలో ఉంది. దీన్ని తప్పకుండా చూడండి.
నానే తరకులాసా నీ కలలకి చేసా, నీ కోసం వయసు వాకిలి కాసారా, నా అసలు పోగేశా, నీ గుండెకు అచ్చేసా, నీ రాకకు రంగం సిద్ధం చేసా. ఎందుకు పుట్టిందో పుట్టింది ఏమో నువ్వంటే ముచ్చట పుట్టింది, పుడతాని నీ పిచ్చి పట్టింది, నీ పేరు పెట్టింది, వయ్యారం ఓడి కట్టింది, గోరింట పెట్టింది.